హాయ్ అండి అందరికీ. రాజమండ్రిలో కాకపోతే పొద్దుటే లేచాను. ఎందుకు అనుకుంటున్నారా? ఇంకా 6 అయింది, 6 అయింది. ఇంకా షాపులు కూడా తీయలేదు చూసారా. ఇంకా పెద్దమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగుంటా మిషన్ మాత్రం టైలర్ తీసి ఉంది. ఇంకా నైట్ అంతా కుడతా ఉన్నట్టున్నారు. నేను లేచేసరికి ఇంకా కుడుతున్నారు. ఇంకా అందులో ఇప్పుడు పండగ సీజన్ కదండి, ఇంకా ఖాళీ అయితే అసలు ఉండదు. ఇక్కడ బాబు చూసారా, చక్కగా చక్కగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. నేనైతే రెడీ అయిపోయి ఉన్నాను. ఇంకా అంత ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా ఇవ్వండి. నేను వచ్చేటప్పుడు ఏం తేలేదు, కానీ వెళ్ళేటప్పుడు చూసారా, ఇంకా ఇటు సైడ్ ఫ్రంట్ ఇంకా ఎలా ఉంటుంది, రెండు అటు సైడ్ ఇటు సైడ్ ఉంటుంది కాబట్టి ఇంకా మీకు చూపిస్తున్నాను. లేచి లేవగానే ఫస్ట్ నేను వెళ్ళేది అటు సైడ్ వెళ్తానండి, ఆ తర్వాత ఇటు సైడ్ వస్తాను. ఇంకా అందుకోసమని మీకు చూపిస్తున్నాను. ఇలాగైతే మాత్రం ఇక్కడ ఎదురుగుంట ఖాళీ స్థలం ఉంది చూసారా, పెద్ద బిల్డింగ్ ఉండేదండి బ్రాహ్మణ్స్ది. కాకపోతే వాళ్ళు పడగొట్టేసారు. ఇంకా పాత బిల్డింగ్ అయిపోయింది కదా, మళ్ళీ కొత్తగా కట్టుకుంటారేమో. ఇంకా అక్కడైతే పెద్దమ్మ వాళ్ళ జామ చెట్టు జామకాయలండి. ఇంకా అమ్మ అయితే మాత్రం అదండి పెరుగావాళ్ళు వేసింది. ఇంకా ఈ జామకాయలు మంచి టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. పచ్చివైనా సరే తినాలనిపిస్తాయి. నేను అందుకే ఇంకా నేను కిందకి వెళ్ళి వీడియో తీస్తూ జామకాయలు కొద్దాం అనుకున్నాను, కానీ ఇంకా సరేలా అని ఇంకా వెళ్ళలేదు కిందకైతే మాత్రం నేను. ఇంకా అమ్మ పెరుగావడ వేసింది, అందులో నేను ఇంకా ఊళ్ళో ఆనియన్స్ లేకుండా అయితేనే తింటాను కదా. ఇంకా ఆనియన్స్తో కూడా రెండు ఉన్నాయి, కాకపోతే అవి తీసేస్తుందన్నమాట అండి, నేను తినను కాబట్టి. ఇంకా మామూలు అయితే మాత్రం వేస్తుంది కదా, అసలు 4 అయితే చాలా అంటే ఇంకా వినిపించుకోలేదండి. ఇంకా ఐదన్నా పట్టుకు వెళ్ళాను బలవంతంగా, ఇంకా ఐదైతే మాత్రం వేసింది. ఇంకా పెరుగు అదండి ఎల్లో కలర్లో ఉందనుకుంటున్నారా, లైట్గా పసుపు వేసిందండి. ఎందుకంటే కొంచెం మంచిది కదా పసుపు హెల్త్ కట్ట మనకి, ఇంకా అందుకోసమని లైట్గా పసుపు వేసింది. ఇంకా అందుకే ఆ కలర్లో కనిపిస్తుంది, మామూలుగా అయితే వైట్ కనిపిస్తుంది కాబట్టి. ఇంకా ఉల్లికాయలతో వేసింది అయితే తీసేసి మామూలుగాను ఉన్నాయి మాత్రం వేస్తుంది. నేను వద్దన్నా సరే ఇంకా వినలేదండి. ఇంకా అలా ఎలాగైతే మొత్తం 5 వేసింది అన్నమాట, ఒక 3 చాలా అంటే. ఇంకా అవే ఇంకా పట్టుకెళ్ళి అదే ఇంటికి వెళ్ళగానే తినడానికి ఉంటుంది కదా అని పెట్టింది. ముందు రోజు అయితే తినమన్నారు కానీ నేనే తినలేదు. ఇంకా మళ్ళీ ఎందుకు అందులో వేసింది అనుకుంటున్నారా అంటే, ఆ ముందు కింద ఉండిపోయింది కదా, మళ్ళీ ఉన్న వాళ్ళకి లాక్కోదు కదా, ఇంకా అందుకనే మళ్ళీ పైన ఇలా వేస్తుంది అన్నమాట. ఇంకా అందులో అమ్మ ఉన్న 2 రోజులు కూడా పాపం రెస్ట్ లేకుండా చేసిందిలేండి నా కోసమని. జంతికలని చెక్కలని ఇంకా రవ్వ లడ్డు ఇలా చేస్తానే ఉంది కదా అమ్మ కూడాను. ఇంకా అందులో నేను బయట ఫుడ్ తినడం ఇష్టం ఉండదండి అమ్మకి. అంటే కొంచెం బయట అదండి ఉన్న ఆయిల్లోనే వేసి వండేస్తూ ఉంటారు, హెల్త్ పాడవుతుందని. ఇంకా అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్న ఆయిల్లోనే ఇంకా వేసి వండుతుంది. బయట చిన్నప్పటి నుంచి కూడా బయట ఫుడ్ తినడం కట్టా అలవాట్లేదు, ఇంట్లో చేసింది తినడమే. అందుకే ఇప్పుడు కూడా నాకు అదే అలవాటు, ఇంట్లో చేసిన దానికి నేను ఎక్కువగా ఇష్టపడతాను. అలాగే నాకు వీలున్నంత వరకు నేను చేసుకుంటాను, అది కూడా నాకు వచ్చినంత మట్టుకి. ఇంకా అందులో ఇంకా పెద్దమ్మ బయటికి వెళ్ళింది లేండి, తను తణుకు వెళ్ళారు. ఇంకా వస్తున్నానని కాల్ చేసింది. కరెక్ట్గా నేను బయలుదేరదాం అనుకున్న టైంకి ఇంక నేను వస్తున్నాను, వచ్చే వరకు ఉండంటే ఇంకా ఉండిపోవాల్సి వచ్చిందండి. ఇంకా ఏ టైం అయినా సరే చూసి బయలుదేరి వద్దాం కదా అని. ఇంకా అన్నీ చూసారా, అప్పటికి 9 అయింది. ఇంకా అన్ని షాపులన్నీ తీసేసారు. ఇంకా రోడ్డు మీద హడావుడి కూడా స్టార్ట్ అయింది. అందులో మాకు ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి కూడా బాగా అలవాటు అయింది. ఇంట్లో ఉన్నా సరే ఆ బయట బస్సులు సౌండ్ అవే వినిపిస్తూ ఉంటాయి. ఇంకా నేనైతే పెద్దమ్మ వచ్చిన తర్వాత మళ్ళీ నేను పెద్దమ్మని చూసేసి మళ్ళీ బస్సు అదండి రిటర్న్ కాకినాడ బస్సు ఎక్కిసాను. డీలక్స్ మాట అండి. ఇంకా బస్సు ఎక్కేసి ఇంకా వచ్చేటప్పుడు అయితే మాత్రం మామూలు బస్సు ఎక్కలేండి, ఎందుకంటే అసలు ఖాళీ ఉండదు. మన కాకినాడలో అంటే బస్సు ఖాళీగా ఉంది కాబట్టి ఎక్కాను తప్ప, ఇంకా రాజమండ్రి నుండి కాకినాడ వచ్చేటప్పుడు అయితే మాత్రం ఇంకా ఫ్రీ బస్సు ఎక్కనివ్వరు కూడాను. ఇంకా ఈ బస్సు ఎక్కిసిన తర్వాత ఇంకా రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ అండి ఇది. కానీ మన కాకినాడే పెద్ద హాస్పిటల్ అనుకుంటే నాకు ఇక్కడ హాస్పిటల్ మీద మన కాకినాడ గవర్నమెంట్ హాస్పిటలే పెద్దదిలాగా అనిపించింది. అది చాలా పెద్దదండి, మామూలుగా ఉండదు. ఈ చివరి నుంచి ఆ చివరకు ఉంటుంది కదా హాస్పిటల్. అన్నీ కూడా ఉంటాయి అక్కడైతే మాత్రం. తినే వాళ్ళు డబ్బులు ఉండాలి కానీ కొనుక్కొని తినడానికి ఎవరికి ఇబ్బంది లేకుండా హాస్పిటల్లో వాళ్ళకి అన్నీ ఉంటాయి. బాగుంటుంది అక్కడ హాస్పిటల్ అనే పేరు. కానీ ఇక్కడ బాబావారి టెంపుల్ చూసారా, జనం ఉన్నారు చాలా. ఈ చివరి నుంచి ఆ చివరకు ఉన్నారండి. ఎక్కడ చూసినా బాబావారిని ఇష్టపడే వాళ్ళు ఉంటారు కానీ లేదు అన్న వాళ్ళు ఉండరు కదా. ఇంక ఇక్కడైతే ఫ్రూట్స్ అవి ఇంకా రాజమండ్రి దాటుతుందండి. ఇంకా దివాన్ చెరువు ఏదో అంటారు కదా, లాలా చెరువు అక్కడ మాట. ఇంకా అక్కడైతే మాత్రం ఇలాగే ఫ్రూట్స్ అవి లైన్గా ఉంటాయి. ఇంకా సామర్లకోట అయితే మాత్రం వచ్చేసాను. ఇంకా ఇలాగ వీడియో తీస్తూను, ఇంకా నాకు తెలుసు కదండి కంపల్సరీ తీస్తూ ఉంటాను. అదే ట్రైన్ అనుకోండి ఇంకా బాగా చక్కగా చూస్తే ఎంజాయ్ చేస్తూ వీడియో బాగా ఎక్కువ తీసేదాన్ని. ఇంకా అందులో కొంచెం నాకు ఎందుకో తెలీదు వామిటింగ్స్ వచ్చేలాగా అనిపించింది అన్నమాట అండి. అందులో బ్యాక్ కూర్చున్నాను బాగాను. ఇంకా వెనకాల కూర్చోవడం వల్ల ఏమోనండి కొంచెం ఇబ్బందిగా అనిపించింది కూడా నాకు. అందువల్ల నేను వీడియో కూడా సరిగ్గా ఎక్కువ కూడా తీయలేకపోవడం కూడాను. ఇంకా ఇక్కడ అక్కడక్కడ తీస్తున్నానండి. అందులోని బస్సులు కొంచెం రోడ్డు అవి రిపేర్లు చేస్తున్నారు కదా, సర్పవరం రోడ్డు మీద నుంచి తీసుకొచ్చారు, సర్పవరం సెంటర్ నుంచి. అది కొంచెం లాంగ్ అయినట్టు అనిపించింది నాకైతే మాత్రం. ఇంకా కాంప్లెక్స్లో బస్సు ఆగిందండి. ఇంకా ఆగిన తర్వాత దిగి ఇక్కడ కాసేపు కూర్చుందాం కదా అని కూర్చున్నాను. అంటే వామిటింగ్స్ 2 సార్లు అయినాయిలేండి వాంతులు. ఇంకా దానివల్ల కొంచెం ఎందుకో ఇబ్బంది అనిపించి అలా కూర్చొని ఇంకా తర్వాత ఇంటికైతే మాత్రం వచ్చేసాను. స్వీటీ చూసారా, నన్ను చూసిన ఆనందంలోని 2 రోజులు చూడకపోతే చాలు ఎంత ఆనందం పడిపోతుంది అండి. దానికి ఎప్పుడు నేను ఉండాలి. ఇంకా అమ్మ దగ్గర నుంచి తెచ్చినవి జంతికలు, చెక్కలు ఇంకా పాల డబ్బా అండి, చకోడీలు కూడా కొన్నది వాటితో పాటు నాకు ఇష్టమని. ఇంకా బిస్కెట్ ప్యాకెట్ ఒకటి ఉంటే అది వేసింది. ఇంకా డ్రింక్ బాటిల్, జామకాయలు, కొంచెం ఏమో జున్ను ఒకటి, ముందు కొంచెం జున్ను ఉంటే అది కూడా ఇచ్చేసింది లేండి. ఇంకా పాల డబ్బా అండి ఇదైతే మాత్రం కాఫీ పెట్టుకోవడానికి శుద్ధ తీసుకున్నాను కదా, శుద్ధ. ఇంకా ఇవి రవ్వ లడ్డు కొంచెమే తీసుకున్నానండి, వద్దని బలవంతంగా అమ్మకి ఇచ్చేసాను. ఎందుకంటే పంపర్ పనసుకు ఒకటి, ఇంకా జున్ను ఒకటి అండి, ఇంకా పెరుగు ఆవాళ్ళు, జామకాయ. సరే ఇవి మాత్రం తీసుకొచ్చాను అనమాట వచ్చేటప్పుడు. ఇంకా జున్ను అయితే మాత్రం ముందు కొంచెం ఉంటే తినేసాను, కొద్దిగా ఉంది సరే పట్టుకెళ్ళిపోయి అమ్మ ఇచ్చేసింది. ఎందుకంటే నాకు జున్ను కూడా చాలా ఇష్టం కదా, అందులో ఇంట్లో మరి పనిమాల ఎక్కువగా ఉండి చేస్తాను కూడా, ఎక్కువగా చేసుకుని తినేస్తూ ఉంటాను కదా అటువంటిది. అందుకని కొంచెం ఉంది కదా పట్టుకెళ్ళామని అంటేను ఇంకా అక్కడ శారీ ఉంటే అది కూడా తెచ్చేసుకున్నాను. అది వర్క్తో ఉన్న శారీ నాకు నచ్చింది కూడాను, అమ్మది ఉంది కదా తెచ్చేసాను. ఇంకా స్వీటీకి అయితే బ్రెడ్ పెడుతున్నానండి మధ్యాహ్నం. ఇంకా 2 బ్రెడ్లు, అది చూసారా బ్రెడ్ కోసం పెట్టమని ఎలా చూస్తుందండి, దానికి అందులో చాలా ఇష్టం కదా. ఇంకా నేను వచ్చిన తర్వాత వంట ఏం చేయలేదులేండి, ఇంకా ఆ రోజు లక్ష్మీవారం కాబట్టి స్వీటీకి అయితే ఇలా బ్రెడ్ అది పెట్టేస్తున్నాను. ఇంకా బ్రెడ్ తిన్న తర్వాత అది కాసేపు అదండి పాలు తాగేసి ఇంకా అప్పుడైతే పడుకుంటుంది. అందులో నేను లేను కదండి, ఇంకా అది సరిగ్గా నిద్రపోను కూడా నిద్రపోదండి, నాకు తెలుసు దాని సంగతి. ఇంకా ఇప్పుడైతే దాని హెయిర్ ఊడిపోయింది కదా, ఇప్పుడు ఇప్పుడు వస్తుందండి వెనకాల చూసారా. ఆ హెయిర్ లేక ఏదో కంప్లైంట్ అనుకుంటారేమో, కాదండి, దానికి ఒంటి నిండా చిన్నప్పటి నుండి పుట్టుమచ్చలు ఉన్నాయండి, అందుకే బ్లాక్గా కనిపిస్తుంది. ఇంకా స్వీటీ బ్రెడ్ పెట్టేసాను కదా, ఈవినింగ్ అయిపోయింది, ఇంకా రొటీనే కదండి. ఇంకా పైకి వచ్చి మొక్కలకి వాటర్ వేస్తున్నాను, లైట్ ఆన్ చేసి. చాలా చీకటి అయిపోయిందిలేండి, ఎందుకంటే ఇంకా ఆ రోజు కుళాయి కూడా వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా వచ్చినప్పుడు వేద్దాంలే అన్నట్టుగాను నేను పైకి వచ్చి ఇంకా మొక్కలకి లైట్ ఆన్ చేసి వేస్తున్నాను. ఈ బంతి పువ్వులు చూసారా, చిన్న చిన్నవి మొక్కలకి వాటర్ శీతగాలి వల్లేమోనండి, ఎంత రోజు వేసినా సరే ఇంకా అదేంటి నీ వాటర్ వేయకుండా ఉంటే ఎలా ఉంటుంది అలాగ ఉంది. ఇంకా అయినా సరే ఇంకా రోజు 2 పూటలా వేయాలి. కాకపోతే నేను మార్నింగ్ టైం వేసే అలవాట్లేదు, ఇక్కడే కాదండి అపార్ట్మెంట్లో కూడా అంతే. నాకు నైట్ అదేంటి ఈవినింగ్ టైంలో వేయడమే కొంచెం అలవాటు బాగా మొక్కలకి, ఎందుకంటే మార్నింగ్కి బాగుంటాయి కదా అందుకోసమని. ఇంకా మొగ్గలు అయితే చూసారా, బంతి పువ్వులు, ఇంకా అన్ని పువ్వు మొక్కలకి పువ్వులు మాత్రం బాగానే పూస్తున్నాయి, కాకపోతే చిన్ని చిన్నవిగా వస్తున్నాయి. ఇంకా అన్ని 3 కలర్స్ అండి, ముద్ద రేగ అని. ఇంకా చెన్నై మొక్క ఇది సరి చేయాలండి, ఆకులంతా రాలిపోయింది. ఇదైతే చూసారా, దీనికి ఎప్పుడు వాటర్ ఎక్కువ కావాలండి, ఎంత వాటర్ వేసినా తాగేస్తూ ఉంటుందన్నమాట. మామూలుగా అన్ని మొక్కల వాటర్ ఉంటుంది, కాకపోతే దీంట్లో మాత్రం అస్సలు వాటర్ ఉండలేనట్టు ఉంటుంది. అందుకే నేను అన్ని మొక్కలకి ఒకసారి వేస్తాను, కానీ చెన్నై మొక్కకి మాత్రం 2 టైమ్స్ వేస్తానండి. దీనికైతే మాత్రం పువ్వులు బాగానే పూస్తుందండి. కాకపోతే నేను కొంచెం ఈ మధ్యనే కడదాం కడదాం పైకని కట్టడం మానేసాను కదా, దానివల్ల పువ్వులు కూడా పూయటం మానేసింది. ఇంకా ఈ మొక్కలన్నిటికీ వాటర్ వేసేసి ఇంకా ఇది చూసారు, ఇది కూడా బాగానే ఉంటుంది అండి. కాకపోతే మట్టి తక్కువండి. అన్ని కుండీల్లో మట్టి లేక మట్టి వల్ల ప్రాబ్లమ్స్ వస్తుంది. లేకపోవడం వల్ల ఇబ్బంది కూడా అవుతుంది. మొక్కలు సరిగ్గా గ్రో అవ్వవు కదా. ఇంకా వచ్చింది కిందకు వచ్చిన తర్వాత స్వీటీకి అయితే పాలు వేసాను తాగటం కోసమని. ఇంకా అందులో దానికి ముందు బ్రెడ్ ఉంటే పెట్టేసానులేండి. బ్రెడ్ పెట్టి మళ్ళీ వాడు అదని కొన్ని పాలు వేసాను. ఇంకా తర్వాత ఏమన్నా తింటానంటే అప్పుడు మళ్ళీ బ్రెడ్ పెట్టడమో ఏదో చేస్తానండి. ఎందుకంటే దానికి రైస్ ఎక్కువ తింటేనే కొంచెం కడుపు నిండుగా ఉంటుంది కదా. ఇంకా మళ్ళీ బ్రెడ్ తెప్పించాను. తెప్పించిన తర్వాత ఇదిగోండి స్వీటీ కోసమే, దానికి బ్రెడ్ ఇష్టం కాబట్టి ఇంకా బ్రెడ్ టిఫిన్ అండి. ఇంకా నైట్ టిఫినే కాబట్టి మాకు ఇంకా దానికి బ్రెడ్ పెట్టేసి నేనైతే టిఫిన్ తినేస్తాను. ఇంక ఈ రోజుకి వీడియో కూడా ఇంకా ఎండ్ చేసేద్దాం అనుకున్నాను. కానీ స్వీటీకి చూసారా ఇంకా బ్రెడ్ తింటుంది. దానికి తినిపించాలంటే ఎంత ఇష్టం అనుకున్నారు. నాకే కాదు దానికి కూడా తినడం, నేను పెడితే తినడం ఇష్టమండి. అలా బ్రెడ్ పెట్టేసామనుకోండి తినదే అండి. పోనీలని పాలల్లో వేసి బ్రెడ్ పెట్టి అసలు ముట్టుకోదండి. దానికి పాలు సపరేట్గా కావాలి, బ్రెడ్ సపరేట్గా కావాలి. అందుకే నేను రెండు మిక్స్ చేయకుండాను విడివిడిగా పెడతాను. ఫస్ట్ బ్రెడ్ పెట్టిన తర్వాత పాలు వేస్తాను. ఇంకా అందుకోసం బ్రెడ్ తింటుంది కదండి, అలా చూస్తుంది. బొట్టు ఉంటేనే దానికి బాగుంటుంది స్టిక్కర్, కానీ అది ఈ మధ్యన గమ్మాయి సరిగ్గా ఉండట్లేదులేండి. దానిది తప్పు కాదు, కానీ ఇంకా బొట్టు స్టిక్కర్ పెడతాను, అది వెంటనే కాసేపు ఉండి ఊడిపోతుందండి. అందుకే దాని ఫేస్ కలర్ ఉంది. ఈసారి స్టాండర్డ్గా ఉండేలాగా ట్రై చేయాలి, లేకపోతే అస్సలు చూడలేకపోతున్నాం దాని ఫేస్ని. అందులో దానికి అలవాటు అయిపోయింది కదండి. అందరూ అడుగుతారు స్టిక్కర్ పెట్టుకోలేదేంటి స్వీటీ అని. ఇంకా అందుకే దానికోసమన్నా బొట్టు పెట్టాలండి. రోజు పెడతాను, కాకపోతే నేను వీడియో తీసే టైంకి ఆ బొట్టు ఏమో ఊడిపోతూ ఉంటుంది. ఇంకా రుద్రాక్ష అయితే మాత్రం చూసారు ఎంత ఇష్టంగా ఉంచుకుంటుందండి. దాన్ని మాత్రం అస్సలు తీయనివ్వదు, ఎవరిని కూడా అక్కడ చెయ్యి వేయనివ్వదు కూడానండి. అంత ఇష్టం రుద్రాక్ష అంటే స్వీటీకి. కానీ ఫస్ట్ది అయితే చాలా ఉందండి దాని చిన్నప్పుడు కట్టిన రుద్రాక్ష మొన్న పోయిందండి. ఎలా పోయిందో కూడా తెలియదు. అంటే చాన్నాళ్ళైంది కదా, ఇంకా దానివల్ల పోయి ఉంటుంది. ఇంకా దాని తప్పు కూడా కాదండి, ఎందుకంటే అది చూస్తే మాత్రం తీసుకొచ్చి నా చేతిలో పెడుతుంది మెల్ల కట్టమని. కానీ దానికి తెలియకుండా పోయిన దానికి మనం ఏం.